Visakhapatnam జిల్లా భీమునిపట్నం మండలం తగరపు వలసలో కృష్ణా కాలేజీ ఫేర్వెల్ పార్టీలో ముఖ్య అతిథిగా జీవీఎంసీ జోనల్ కమిషనర్ బొడ్డేపల్లి రాము పాల్గొన్నారు.
ఆయన మాట్లాడుతూ కఠోర శ్రమ ద్వారానే ఉత్తమ ఫలితాలు సాధించవచ్చని కమిషనర్ బొడ్డేపల్లి రాము విద్యార్థులకు సూచించారు. శ్రీకృష్ణ డిగ్రీ కళాశాల విద్యార్థుల ఫేర్వెల్ ఫంక్షన్ స్థానిక ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో జరిగింది. ఏ రంగంలో పనిచేసినా సరే నైపుణ్యం అవసరమని నొక్కి చెప్పారు. నేడున్న ప్రత్యేక పరిస్థితుల్లో సాంకేతికతను అందిపుచ్చుకోవడం అనివార్యమన్నారు. కళాశాల చైర్మన్ బి నరసింహారావు అధ్యక్షతన జరిగిన సభలో విశ్రాంత డీఎస్పీ తమ్మినేని భాస్కర్రావు, ప్రభుత్వ జూనియర్ కళాశాల విశ్రాంత ప్రిన్సిపల్ ఈశ్వర్రావు, ప్రముఖ వ్యాపారవేత్త కొప్పల కృష్ణ, ఉపాధ్యాయులు జి సత్యనారాయణ, కళాశాల అధ్యాపకులు, సిబ్బంది పాల్గొన్నారు. వివిధ పరీక్షల్లో అత్యుత్తమ ప్రతిభ కనబర్చిన విద్యార్థిని విద్యార్థులను అభినందించారు. విద్యార్థులు ప్రదర్శించిన పలు సాంస్కృతిక కార్యక్రమాలు ఆకట్టుకున్నాయి.
సరే మదర్గా వర్క్ చేస్తూ.
పెద్ద పెద్ద వాళ్ళు చిన్న స్టేజ్ నుంచి చాలా పెద్ద స్టేజ్కి వస్తారు. వాళ్ళు ఆ స్టేజ్కి రావడానికి ఒకే ఒక సీక్రెట్ ఉంది. అది ఎవరైనా చెప్పగలరా? తెలిసిన వాళ్ళు వచ్చి చెప్పండి. ఎవరో ఒక్కరు, ఎవరో ఒక్కరు నిజంగా తెలిసిన వాళ్ళు హ్యాండ్ రైజ్ చేయండి. అందరూ డౌట్ పడుతున్నారు, ఏదో చెప్పాలని ఉంది. పెద్ద పెద్ద వాళ్ళందరూ ఒకటే సీక్రెట్ వాళ్ళు పైకి రావడానికి. కాదు, హార్డ్ వర్క్ కాదు. ఎవరైనా కాదు, సంకల్పం కాదండి. పెద్ద పెద్ద వాళ్ళందరూ చాలా, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎవరది బిల్ గేట్స్ ఉన్నారండి. ఈ స్టేజ్కి మన అనిల్ అంబానీ ఉన్నారండి. ఏంటి వీళ్ళ అంబానీ ఫ్యామిలీ వీళ్ళందరూ ఆ స్టేజ్కి రావడానికి పెద్ద
గ్రేట్ అచీవ్మెంట్. ఎస్, అది చిరకాల కల. మేము ఎన్నాళ్ళుగో ఎదురు చూస్తూ ఉన్న మంచి తరుణం. ఎప్పుడు మా కృష్ణా కాలేజీ సొంత ప్రెమిసెస్లోకి వెళ్తుందా అని డే అండ్ నైట్ ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్నాం. కానీ ఈరోజు సొంత ప్రెమిసెస్లోకి కృష్ణా కాలేజీ రావడం మాకు మీకు అందరికీ ఆనందదాయకంగా ఉంది. అది మనందరికీ కూడా గర్వకారణం కూడా.